Welcome to PM7 facts. చిన్నప్పుడు మా స్కూల్లో మేడం సూర్యుడు తూర్పున ఉదయించి పడమరలో అస్తమిస్తాడని చెప్పేది. ఏమీ తెలియని వయసు కదా, నమ్మేశా. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత సూర్యుడు ఎటూ తిరగడు, భూమే సూర్యుడి చుట్టూ తిరుగుతుందని తెలుసుకున్నా. కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకో కొత్త విషయం తెలిసింది. అదేంటంటే మన సూర్యుడు కూడా నిలకడగా ఉండడని, అతను కూడా మిల్కీవే అనే galaxy చుట్టూ తిరుగుతాడని. బహుశా మనం గుడి చుట్టూ ప్రదక్షిణ చేసే కాన్సెప్ట్ ఎక్కడి నుంచే వచ్చిందేమో. అలా తిరగడాన్ని ఒక గ్యాలక్టిక్ ఇయర్ అని కూడా అంటారు. ఇలా సూర్యుడికి ఒక రౌండ్ కంప్లీట్ చేయడానికి దాదాపు 250 కోట్ల సంవత్సరాలు పడుతుందంట. అంతేకాదు, సూర్యుని వేగం గంటకు సుమారు 8 లక్షల కిలోమీటర్లు ఉంటుందంట. అది ఎంత వేగంగా ఉంటుందంటే మనం కళ్ళు మూసి తెరిచేలోపు అమెరికా వెళ్ళి రావచ్చు అనేంత వేగంగా ఉంటుంది. ఇంకా మన galaxy కూడా దేని చుట్టన్నా తిరుగుతుందేమో చూడాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం PM7 తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.